ఇక మనం తదుపరి రాశి చూసుకున్నట్లయితే ruchika rashi. సో ఈ ruchika rashi వారి జాతక చక్రాన్ని ఒక్కసారి పరిశీలించి ఈ ఫిబ్రవరి నెలలో వారికి ఏం జరగబోతుంది, అలాగే వారి యొక్క జాతక చక్రంలోని ఎటువంటి దోషాలు ఉన్నాయి అన్న వాటి గురించి ఒక్కసారి మాకు తెలియచేయరా గురువు గారు?
తప్పకుండా అమ్మా. వృశ్చిక రాశి వారికి అవమానము 3, లాభము 9.
ఓకే.
వారి జీవితంలో మంచి మార్పు రావడం అనేది జరుగుతుంది. అశాంతిని తొలగించి శాంతి రావటం అనేది జరుగుతుంది. ఎక్కువ శాతం ఎక్కువ ఆలోచిస్తూ ఫ్రెండ్స్తో గడుపుతూ ప్రశాంత జీవితాన్ని గడుపుతూ ఉంటుంటారు. సో వాళ్ళ ఒక జీవితంలో మంచి మార్పు రావాలంటే, ఎందుకంటే అష్టమి శని దోషం నడుస్తుంది కాబట్టి వీరు విశేషమైనటువంటి శనీశ్వరునికి ఆరాధన చేయాలి.
ఓకే, శనీశ్వర స్వామి.
దాన్ని శని పయర్చి అంటారు. ఏమంటారు?
శని పేచి.
శని పయర్చి. శని పయర్చి అంటే శనివారం రోజు వచ్చిన పయర్చి మాసం అన్న విశేషంగా చేస్తుంటారు. ఇది కేరళ, తమిళనాడు, కర్ణాటకలో చాలా విశేషంగా శనీశ్వరునికి తైలాభిషేకం చేస్తారు శని పయర్చి రోజు. ఆ తైలం ఏ ఏ తైలం అంటే 9 రకాలమైనటువంటి తైలాలు ఉంటాయి. ఆ తైలంతో ఈ వృశ్చిక రాశి వాళ్ళు చేసి వీళ్ళు పగడాన్ని కానీ ధరించి నాగసూర్యుని ధరించుకొని ఆ రోజు విశేషంగా నలుపు వస్త్రాన్ని దానం చేయటం, లేదంటే నలుపుకు సంబంధించినటువంటి ఏదైనా పదార్థం దానం చేయటం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఏదేమున్నా మాట్లాడేటప్పుడు ఒకటికి 2 సార్లు గట్టిగా ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది. దీనివల్ల మంచి ఫలితాలు రావటం జరుగుతుంది. నిందలు మీద పడినప్పటికీ కూడా మీరు పట్టించుకోకుండా ముందు అడుగు పెట్టండి, చాలా మంచి ఫలితం లభిస్తుంది.
ఇక వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్లయితే గురుగారు, వారి జాతకంలోని ఎటువంటి చిన్న దోషాలు ఉన్నా తొలగిపోవాలి అంటే సో వారు ఏం చేయాలి, అలాగే ఏం దానం చేస్తే వారికి బాగుంటుందంటారు? అలాగే వాళ్ళ టెంపుల్స్ విధంగా అంటే టెంపుల్స్ పరంగా చూసుకున్నట్లయితే వారికి ఏ ఏ టెంపుల్ దర్శనం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వృశ్చిక రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం దర్శనం చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వరు ఒక కందషష్ఠి చదవాలి. అక్కడ విశేషమైనటువంటి కొబ్బరి దీపంతో నివేదన పెడితే సరిపోతుంది.